బీసీ లీడర్, అనేక సంవత్సరాలుగా మహిళా ఉద్యమాల్లో పనిచేసినటువంటి లీడర్ అక్క ఊర్మిళ గౌడ్, అనేక ప్రజాతంత్ర ఉద్యమాల్లో తన వంతు పాత్ర తన చేతనైన మేరకు చేసినటువంటి ఊర్మిళ గౌడ్ అక్కతో ఉన్నాం. అక్క చెప్పండి, ముఖ్యంగా గౌడ సమాజం కానీ బీసీ సమాజం కానీ ఏం కోరుకుంటుందో వివరించండి.
గౌడవ వాసులకు, బీసీ వారులందరికీ, నా సోదరులు సోదరుమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గౌడ సంఘం మాకు నూతన కమిటీ వేస్తున్నారు. అందులో భాగంగా నాకు జిల్లా మహిళ ఇస్తున్నారు. సంతోషం. కానీ దీనికోసం నేను ఎంత కష్టపడాలి,
జిల్లా మహిళా గౌడ సంఘం అధ్యక్షురాలు, మహిళా విభాగం.
ఎస్, దీనికోసం నేను ఎంత కష్టపడాలో అంతకు అంత కష్టపడతాను. ఇంతకుముందు కూడా నేను చాలా మన జిల్లా కాదు ఇతర జిల్లాలకు కూడా పోయి రాష్ట్రం మొత్తం తిరిగాను. మహిళల కోసము, నా బీసీల కోసము నేను చాలాసార్లు కష్టపడి పనిచేశాను. అలాగే మొన్న బీసీ కమిషన్ వచ్చినప్పుడు నేను అందులో చెప్పలేకపోయాను. కాకపోతే మా సంఘం నుంచి కొంతమంది మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడలేకపోయాను. ఇప్పుడు మీ ద్వారా నేను మా గవర్నమెంట్ వారిని ఏం కోరుకుంటున్నానంటే, గీతా కార్మికులు చాలామందిని కోల్పోయినప్పుడు మన మహిళలు చాలామంది పనులు లేక పిల్లలే గీతా కార్మికులు చెట్టు మీద నుంచి జారిన లేకపోతే ఏదన్నా విధంగా యాక్సిడెంట్ రూపాన ఏదన్నా అంగవైకల్యం కలిగినా ఏది కలిగినా వారు వృత్తి మీద ఆధారపడి ఉన్న మహిళలు మరీ దారుణంగా అయిపోతున్నారు పల్లెటూర్లలో. వాళ్ళకు ఈ గీతా కార్మికులు అదే ఏ విధంగా యాక్సిడెంట్ అయినా కూడా వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు వీధిన పడుతున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఏదో పింఛన్ అంటే 2000 వితంతు పింఛన్ 2000 ఇస్తే, 2000 ఇస్తే ఏ మూలకు ఎటు రావు. కనీసం వాళ్ళ జీవన వృత్తి ఒక అన్నం, ఆ బియ్యం, కంట్రోల్ బియ్యం కూడా ఈ రోజున తెచ్చుకొని ఇంత కూరగాయలు తెచ్చుకొని తినలేని పరిస్థితి. స్కూల్ ఫీజులు ఏం కట్టుకుంటారు, పిల్లల్ని ఎలా చదివించుకుంటారు, ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఆ పిల్లలు ఎదుగుతుంటారు, వాళ్ళకు పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఇవాళ చదువులు కొనుక్కుంటేట్టు ఉన్నాయి కానీ చదువుకుంటేట్టు లేవు. ఇప్పుడు గవర్నమెంట్ వారు వారిని ఆదుకోవాలంటే కనీసం భర్తను కోల్పోయిన వారికి, వాళ్ళు చిన్న ఏజ్ 60 ఏళ్ల లోపు వారు భర్తను కోల్పోతే వాళ్ళ పిల్లలకు ఎన్నో ఖర్చులు ఉంటాయి కాబట్టి కనీసం ఒక 10,000 వేతనం వాళ్ళకు ప్రతి నెల ఇవ్వగలగాలి వృత్తి, వాళ్ళని ఆదుకోవాలి. అలాగే బీసీ మహిళలు కూడా చాలామంది ఇలాగే జరిగినప్పుడు వాళ్ళ కుటుంబాలు కూడా వీధిన పడుతున్నాయి. ఆ మహిళలు అయినా సరే ఈ మహిళలైనా అందరూ మహిళలే కాబట్టి వాళ్ళందరికీ వెనక ఆస్తులు ఎక్కువ ఉండవు. మన బీసీలు అంటేనే వెనకబడ్డ వారై ఉంటారు, తినటానికి కూడా కష్టంగా ఉంటుంది. పిల్లలు అడిగిన కనీస ఫుడ్ కూడా ఇవ్వలేకపోతే ఈ రోజుల్లో ప్రతి ఫుడ్డు మందు మందు మందు. గవర్నమెంట్ వారు కూడా ఈ ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలు ఆడుతూ ఆడుతూ కూడా మొన్న ఒక్కొక్కరు కూసుమంచిలో కానీ వాళ్ళు ఆడుతూ ఆడుతూనే పడిపోయి చనిపోయారంటే ఇది కొంచెము హెల్త్కి సంబంధించిన విషయాలు. గవర్నమెంట్ వారు దీన్ని చూడాలి. మహిళలను పిల్లల్ని సేవ్ చేయాలి, రక్షణ కల్పించాలి. పిల్లల.
రైట్.
గౌడ మహిళలకు చాలా దారుణమైన జీవితాలు గడుపుతున్నారు కాబట్టి వాళ్ళు అడవులకు వెళ్ళి కళ్ళు తెచ్చుకోవడానికి, వాళ్ళు వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకోవడానికి వాళ్ళకు రక్షణ కల్పించాలి. గవర్నమెంట్ వారు రక్షణ కల్పించి వారిని ఆదుకోవాలని వేడుకుంటున్నాను. అలాగే
Okay, right.
Reservation ఇప్పుడు రాజకీయ పరంగా కానీ పొలిటికల్లో ఇప్పుడు వచ్చేసి మనకు కల్పించారు. కల్పించినప్పుడు ఖచ్చితంగా బీసీల వాటా బీసీలకు ఖచ్చితంగా కేటాయించాలి. అందులో భాగంగా మా గౌడ్స్కి ఎంత వస్తుంది అనేది పర్ఫెక్ట్గా వాళ్ళ కులగణన ప్రకారం మాది మాకు కేటాయించాలి. అందులో భాగంగా మా మహిళలు కూడా ఖచ్చితంగా మహిళలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ మహిళలకు రిజర్వేషన్ జరిగిన కాడ ఖచ్చితంగా మహిళల్ని ప్రోత్సహించగలగాలి. అందరూ కూడా మాకు ప్రోత్సహిస్తే వాళ్ళు వెనక రాగలుగుతారు ముందుకు. వాళ్ళకు కూడా నిరాశపరచకూడదు, వాళ్ళని ఎంకరేజ్ చేసి ముందుకు నడిపించాలి.
రైట్.
నేను ఒక మహిళగా, ఒక తల్లిగా నేను ఒక చెప్పగలిగింది ఏంటంటే, ఓ లీడర్ అనే కాకుండా ఓ తల్లిని ముందు. అందుకోసం ఏంటంటే మన పిల్లల్ని, ఆడపిల్లల్ని ముఖ్యంగా వాళ్ళని ఖచ్చితంగా ప్రొఫెషనల్ ఒక డిగ్రీ ఇవ్వాలి వాళ్ళకు. ఖచ్చితంగా డిగ్రీ ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. మీరు చదువుకోవడం, ఖచ్చితంగా ఎడ్యుకేషన్ అనేది కంపల్సరీ అవసరం.
డిగ్రీ అంటే చదువుకోమంటున్నారు అక్క మీరు? పిల్లలందరినీ చదువుకోమంటున్నారు.
పెళ్ళిళ్ళు ఏదో మంచి సంబంధం వచ్చింది పెళ్లి చేద్దాము, చదువుకోకపోతే మళ్ళీ సంబంధం ఉంది, మంచి సంబంధం వచ్చేసింది, అలా ఎప్పుడు అనుకోవద్దు. పెళ్ళిళ్ళు చేయడము తప్పనిసరి, చేద్దాం. కానీ ముందు చదివించినాక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగినప్పుడు రేపు ఏ కష్టం వచ్చినా వాళ్ళు ఖచ్చితంగా నిలబడగలుగుతారు, ఎదుర్కోగలుగుతారు. ఏ కష్టం వచ్చినా కూడా ఎదుర్కొని వారు కూడా వాళ్ళ పిల్లల్ని చక్కగా చదువుకొని సమాజానికి మంచి బాలుల్ని అందించగలుగుతారు, మంచి సమాజంలో జీవించగలుగుతారు. కాబట్టి మీరు ఎప్పుడైనా మీరు ఖచ్చితంగా పిల్లల్ని మాత్రం అందరినీ చదివించండి. ప్రతి ఒక్కరూ డిగ్రీ చేసుకొని చక్కగా చదువుకొని ఉద్యోగంలో వాళ్ళు జాబ్ చేసుకొని బతకాలి.